Pithapuram ఇప్పుడు ఇదో ఊరి పేరు కాదు, ఒక బ్రాండ్. ఈ పేరు ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఫేమస్. జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ ఇక్కడ పోటీ చేస్తున్నట్లు ప్రకటించినప్పటి నుంచి pithapuram పేరు యావత్ భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో సైతం మారు మోగిపోయింది. ఇక ఎన్నికల్లో పవన్ పోటీ చేయడం, భారీ విజయం సాధించడంతో పిఠాపురానికి మరింత హైప్ వచ్చింది. పవన్ ఇక్కడి నుంచి గెలవడంతో pithapuram అభివృద్ధిలో పరుగులు తీస్తుందని జనాలు ఆశించారు. వాళ్ళు ఆశించినట్లుగానే పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముందుగా రోడ్లు బాగు చేయించారు. ఒక్కొక్కటిగా అన్ని అభివృద్ధి పనుల్ని చేపడతామని మాటిచ్చారు. జనం కూడా పవన్ మాటను విశ్వసించారు. పైగా అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని పనులు ఎలా చేస్తారు, కాస్త వాళ్ళకి కూడా సమయం ఇవ్వాలి కదా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఓకే, కానీ ఒక్క విషయంలో మాత్రం స్థానిక ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అదే గంజాయి వ్యవహారం. గత వైసీపీ హయాంలో గంజాయి వ్యాపారం విచ్చలవిడిగా సాగింది. గల్లీ గల్లీలో గంజాయి దొరికేది. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక గంజాయికి అడ్డుకట్ట పడుతుందని అంతా భావించారు. కానీ అధికారంలోకి వచ్చి 10 నెలలు దాటుతున్నా అలాంటి పరిస్థితులేమీ కనిపించడం లేదు. పైగా కొన్ని చోట్ల గంజాయి వ్యాపారం ఇంకా ఎక్కువైందనే ఫిర్యాదులు సైతం వస్తున్నాయి. ఇటు పిఠాపురంలోనూ గంజాయి మత్తులో యువత మునిగి తేలుతున్నారు. స్థానిక Gorsa railway gate, Madhavapuram railway gate underground బ్రిడ్జ్ల దగ్గర యువత ఎక్కువగా గంజాయి సేవిస్తూ అక్కడే తిష్ట వేస్తున్నారని, అటుగా వెళ్లే ద్విచక్ర వాహనదారులను, బాటసారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారనే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. మాదక ద్రవ్యాలు వంటి వ్యాపారాలు జోరుగా సాగుతున్న సంబంధిత శాఖాధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరు అనేక ప్రశ్నలకు తావిస్తోంది. గత ఎన్నికల ప్రచారంలో భాగంగా గంజాయితో పాటు డ్రగ్స్కు బానిసలైన యువత కోసం రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ మాటిచ్చారు. యువత మత్తుబారిన పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం pithapuram యువతను చూస్తుంటే పరిస్థితులు చేయిదాటినట్లే కనిపిస్తున్నాయి. దారిదోపిడీలు ఎక్కువయ్యాయని, సెల్ ఫోన్స్ సైతం అపహరణకు గురవుతున్నాయని పట్టణవాసులు వాపోతున్నారు. ఇంత జరుగుతున్న గంజాయి అరికట్టడానికి పవన్ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై జనం మండిపడుతున్నారు. మిగతా రాజకీయ నాయకుల్లాగానే పవన్ కూడా హామీలకే పరిమితమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. సాక్షాత్తు డిప్యూటీ సీఎం ఇలాకాలోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక మిగతా నియోజకవర్గాల్లో పరిస్థితి గురించి చెప్పనవసరం లేదు. ఇప్పటికే పలువురు ప్రజాప్రతినిధులే గంజాయి వ్యాపారం సాగిస్తున్న వార్తలు వెలుగులోకొచ్చాయి. ట్రూ పాయింట్ న్యూస్లోనే గంజాయిపై ఎన్నో కథనాలు వచ్చాయి. ఇప్పటికైనా పవన్ ఈ గంజాయిని అరికట్టడంపై ఫోకస్ పెట్టకపోతే pithapuram ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. అందుకే దీనిపై పటిష్టమైన నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. మరి గంజాయి నిర్మూలనకు డిప్యూటీ సీఎం యాక్షన్ ప్లాన్ ఏంటి? యువతను గంజాయి బారి నుంచి ఎలా కాపాడతారన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.